Hi hello welcome to our channel guys. ఇదిగోండి ఇప్పుడైతే మేమైతే డ్యామ్కి అయితే వచ్చాము. ఇదిగోండి గాయస్, ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అలా అవుతుంది. వలేసి వెళ్దామని వచ్చామన్నమాట. ఇప్పుడైతే మనం నీళ్ళలో దిగి అవతలకి వెళ్ళాలి.
హాయ్ హలో గాయస్, తెల్లారింది. నిద్రైతే బాగా వచ్చేసింది, అందుకనే బాగా తెల్లారి నాకు వచ్చా వలల కాడికి. నిన్న మనం వలలేసాం కదా, అవి తీసి వెళ్దామని వచ్చాను. ఇటు ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి, రెండు కదా వేసింది. వేసే వీడియో తీయలేదన్నమాట. ఇప్పుడైతే తీద్దాం. వలలు ఏమేమి పడ్డాయో చూపిస్తాం మీకైతే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ పెడతా. చూడండి గాయస్, కర్రపుల్ల అయితే ఊడిపోయి ఉంది. ఏమైనా పడిందో ఎట్లా అర్థం కావట్లా. గురక పడింది అక్కడ, గురకలే పడ్డాయి అన్నీ. అన్నీ గురకలే పడ్డాయి చూడండి. మనకైతే మూడైతే పాంప్లెట్లు పడ్డాయి, పెద్ద పెద్దవి. వల్ల రవ్వులు అసలు పడతలేదు. రవ్వు కోసం వేస్తే రవ్వే పడతల్లా మనకి. రవ్వులు లేవు అనుకుంటా మొత్తానికి. లోతుకెళ్ళి ఉంటాయి రవ్వులు మొత్తం. ఇదిగోండి గాయస్, మనకి మూడు వార మూడైతే పడ్డాయి చేపలు. చూడండి ఎంత పెద్ద పెద్ద పాంప్లెట్లు అనమాట. ఇది కూడా పెద్దదే, ఇది కూడా ఇంకా పెద్దదే. మంచి మంచి సైజులు సైజులే పడ్డాయి. ఇప్పుడైతే ఇంకో వలకాడికి అయితే వెళ్దాం మనమైతే. ఇంకా ఆ వలకాడికి అయితే వెళ్దాం. ఏమండి అక్కడ ఉంది వల, మీకు బెండ్లు. ఆ వల చూద్దాం ఎలా ఉందో. ఇది సందకాడే పడ్డట్టుగా ఉంది, చచ్చిపోయింది. సందకాడేం పడల, బాగానే ఉంది చేప.
అటు కూడా అదేనా అనుకుంటా, గొరకే పడింది అటు కూడా. పాంప్లెట్, పెద్ద పాంప్లెట్లు చూడండి, అది ఎంత ఊపుగా లాక్కెళ్తుందో. గాయస్, ఇది మనం చనిపోయింది అనుకున్నాం కానీ బతికే ఉంది ఇది. చూసారా దీని అయ్యి ఇంకా చనిపోయింది అనుకున్నా, బాగానే ఉంది చేప అయితే.